యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జగన్ ఇలాకా పులివెందుల్లో గేమ్ చేంజర్, తగ్గేదే లేదు, పుష్ప తెలుగుదేశంలో చేరిక అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల రాజకీయం వాడి వేడి రాజకీయం జరుగుతోంది. అటువంటి ఇటువంటి రాజకీయం కాదు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎవరు పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి, ఆ తర్వాత కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి సవిత గారు, జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీనివాసులు రెడ్డి, వీరు ముగ్గురు కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. జెడ్పీటీసీ ఉప ఎన్నికకు మా క్యాండిడేట్ సిద్ధం అంటూ సంకేతాన్ని పంపారు. అటు తర్వాత అధిష్టానం పిలుపు మేరకు మేము వెయిట్ చేస్తున్నాం, అధిష్టానం ఆదేశాలు ఇస్తే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికకు క్యాండిడేట్ని సిద్ధం చేసేందుకు రెడీగా ఉన్నాం. అది కూడా నా సొంత తమ్ముడు, ఆ తర్వాత లేదా నా సతీమణి, ఇరువురులో ఎవరో ఒకరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని బీటెక్ రవి ఒక సంకేతం పంపించాడు. ఆ బీటెక్ రవి నిన్న జరిగిన సంకేతం పంపించిన దానికి కొత్త వాడి వేడి రాజకీయం జరుగుతూ ఉంది. జగన్ ఇలాకా పులివెందుల, ముఖ్యంగా మాడెం పుష్పనాథ్ రెడ్డి ఈయన తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేందుకు ఈ రోజు జమ్మలమడుగు దాదాపు పదహైదు వెహికల్లో ఆయన బయలుదేరాడు. సీఎం సమక్షంలో అక్కడ తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటాడు అని స్వయాన నా Rama Rajyam ఛానల్ కు ఆయన వివరించారు. దాదాపు పదహైదు వెహికల్లో వెళ్ళి సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం కండువా కప్పుకుంటూ ఉన్నాడు మాడెం పుష్పనాథ రెడ్డి. ఈ పుష్పనాథ రెడ్డి అంశానికి వస్తే ఈయన వైకాపాలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాడు మండలానికి సంబంధించి. ఆ మండలంలో లింగాల మండలంలో పూర్తి బాధ్యతలు, ఆ తర్వాత కొత్తపల్లె కొత్తపల్లె గ్రామానికి సంబంధించిన రాజకీయంలో కీలక రాజకీయవేత్త ఎప్పటి నుంచో రాజారెడ్డి రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఈయన వైకాపా వైకాపా కుటుంబాల చెంతనే ఉండి రాజకీయాన్ని నెరిపారు. అక్కడే ఉండి ఆయన అంచెలంచెలుగా కూడా ఎదిగాడు. జిల్లా అధికార ప్రతినిధి పోస్టులు కూడా ఇచ్చారు. ప్రస్తుతం జిల్లా అధికార ప్రతినిధి పోస్టుకు రాజీనామాను పంపించి ఈ రోజు చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటూ ఉన్నాడు. అంటే జగన్ ఇలాకా, అది కూడా అది కూడా వైఎస్ కుటుంబీకుల ఎంతో ప్రేమ ఆప్యాయత సన్నిహితంగా ఉండిన పుష్పనాథ రెడ్డి తెలుగుదేశంలో చేరుతూ ఉన్నాడు. ఇంకొక అంశం, వచ్చే జెడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం తరఫున ఎన్నికల్లో నామినేషన్ వేస్తే ఎన్నికలకు ఇది కీలక పాత్ర కూడా వహించాల్సి వస్తుంది. ఎవరు? పుష్పనాథ్ రెడ్డి తన ఏరియాలో. ఇది ముందుగానే ఒక ప్రణాళిక ప్రకారం బీటెక్ రవి ముందుకు దూసుకు వెళ్తూ ఉన్నట్లు ఉంది. అందులో భాగంగానే కొత్తపల్లికి చెందిన మేడా పుష్పనాథ రెడ్డి తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత స్థితిగతుల ప్రకారం వైఎస్ కు వెన్నంటి ఉండి, వైఎస్ వెనకాల ఉండి, వైఎస్ లో అభివృద్ధి బాటలో నడిచి ఎందుకో కొంతమంది చాలా అసంతృప్తితో ఉన్నారు. అందుకు పూర్తి నిదర్శనం ఈ పుష్పనాథ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం రాబోయే పరిస్థితుల్లో వచ్చే వచ్చే రాజకీయ విశ్లేషణల ప్రకారం చూస్తే పులివెందుల్లో వైసీపీ పార్టీ నుంచి ఇంకా దాదాపు వరుస చీకట్టే పరిస్థితులు ఉన్నాయి అంటూ ఇది పులివెందుల్లో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఇది కేవలం పుష్పనాథ రెడ్డిది ఒక నాంది. గతంలో కూడా ఇద్దరు కౌన్సిలర్లు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత ప్రస్తుతం ఇప్పుడు జిల్లా అధికార ప్రతినిధి పుష్పనాథ రెడ్డి. పుష్పనాథ రెడ్డి ఆషామాషి వ్యక్తి కాదు. వైకాపాలో ఉండి, భాస్కర్ రెడ్డి చెంతన ఉండి, అవినాష్ రెడ్డి చెంతన ఉండి, వైఎస్ మదన్మోహన్ రెడ్డి చెంతన ఉండి అటువంటి వ్యక్తి తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటూ ఉన్నాడు అంటే వైఎస్ కుటుంబంలో ఎంత అసంతృప్తి ఉందో కార్యకర్తలకు, నాయకులకు అనేది సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ఇది జగన్కు పెద్ద చెంప పెట్టు అని చెప్పవచ్చు. ఎందుకు అంటే జమ్మల మడుగు కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలోనే జగన్ సన్నిహిత అనుచరుడు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాడు అంటే ఇది ఎవరికి అవమానమో అర్థం చేసుకోవాల్సిన అంశం అన్నది నా ఈ చిన్న వీడియో.